నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమెరికాలో పర్యటిస్తున్నారు. అమెరికా కాదు, ఏ దేశం వెళ్ళినా భారత ప్రధాని ఇంతకుముందు మన దేశం నుంచి ఎవరైతే కొన్ని విలువైన వస్తువులను తీసుకువెళ్లారో వాటన్నింటినీ కూడా వారితో చర్చలు జరిపి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగానే బైడెన్తో భేటీ అయినప్పుడు కూడా రెండు దేశాల మధ్య సంబంధాలపై ఏ విధంగా అయితే చర్చ జరిగిందో దాంతోపాటు భారతదేశానికి సంబంధించిన కొన్ని పురాతన వస్తువులు అమెరికాలో ఉన్నాయి, వాటి గురించి కూడా ప్రత్యేకంగా చర్చ జరిపారు. కొన్ని పురాతన వస్తువులను భారత్కు తీసుకొచ్చేందుకు మార్గం కూడా సుగమమైనట్టు తెలుస్తుంది. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొన్ని అంటే పురాతన వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ వస్తువులను ఇచ్చేందుకు అమెరికా సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. మోదీ బైడెన్తో భేటీలో రష్యా ఉక్రెయిన్ యుద్ధం కూడా ప్రధాన చర్చగా జరిగింది. ఇజ్రాయెల్ గాజా యుద్ధంపై కూడా ఇరువురు నేతలు చర్చించారు. ఈ సందర్భంగా విల్మింగ్టన్లో జరిగిన క్వాడ్ సదస్సుకు మోదీ హాజరయ్యారు. కాగా పురాతన వస్తువులను భారత్ అప్పగించినందుకు ప్రధాని మోదీ అమెరికా అధ్యక్షుడు జో బైడెన్కు ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలిపారు. తిరిగి వచ్చిన మొత్తం పురాతన వస్తువుల సంఖ్య ఐదు వందల డెబ్బై ఎనిమిదిగా ఉన్నట్టు తెలుస్తోంది. భారతదేశానికి పురాతన వస్తువులను తిరిగి ఇవ్వడంలో ప్రధానమంత్రి మోదీ యుఎస్ఏ పర్యటనలు ప్రత్యేకంగా ఫలవంతమయ్యాయనే చెప్పాలి. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రధాని మోదీ అమెరికా పర్యటన సందర్భంగా పన్నెండవ శతాబ్దానికి చెందిన అద్భుతమైన కాంస్య నటరాజ విగ్రహంతో సహా నూట యాభై ఏడు పురాతన వస్తువులను అమెరికా ప్రభుత్వం అందజేసింది. అలాగే రెండు వేల ఇరవై మూడులో ప్రధాని అమెరికా పర్యటనకు వెళ్లిన కొద్ది రోజుల తర్వాత నూట ఐదు పురాతన వస్తువులు భారత్కు తిరిగి వచ్చాయి. భారతదేశానికి సంబంధించిన పురాతన వస్తువులు అత్యధికంగా అమెరికా నుంచి లభించాయి. యూకే నుండి పదహారు కళాఖండాలు, ఆస్ట్రేలియా నుండి నలభై ఇతర వస్తువులు తిరిగి వచ్చాయి. రెండు వేల నాలుగు రెండు వేల పదమూడు మధ్య ఒక కళాఖండం మాత్రమే భారతదేశానికి తిరిగి వచ్చింది. మొత్తం ఐదు వందల డెబ్బై ఎనిమిది పురాతన ప్రాచీన వస్తువులు భారత్కు తిరిగి వచ్చినట్లుగా తెలుస్తుంది. జూలైలో జరిగిన నలభై ఆరవ ప్రపంచ వారసత్వ కమిటీ సదస్సులో భారతదేశం, యునైటెడ్ స్టేట్స్ భారతదేశం నుండి యుఎస్ఏకి పురాతన వస్తువుల అక్రమ రవాణా నిరోధించడానికి, అరికట్టడానికి మొట్టమొదటి సాంస్కృతిక ఆస్తి ఒప్పందంపై సంతకం చేశాయి. గత పదేళ్లలో సాధించిన అద్భుతమైన విజయాలు భారతదేశం నుంచి దోచుకున్న సంపదలను తిరిగి పొందేందుకు దాని సాంస్కృతిక వారసత్వాన్ని భవిష్యత్తరాలకు సంరక్షించాలనే ప్రభుత్వ సంకల్పాన్ని ప్రదర్శిస్తోంది. ప్రపంచ నాయకులతో ప్రధాని మోదీ వ్యక్తిగత బంధం ఈ వారసత్వ ఆస్తులను పొందడంలో కీలక పాత్ర పోషించిందనే చెప్పాలి. అతని చురుకైన విధానం భారతదేశ సాంస్కృతిక గుర్తింపును పునరుద్ఘాటించే శిల్పాలు, విగ్రహాలతో సహా ముఖ్యమైన కళాఖండాల పునరుద్ధరణకు దారితీస్తుంది. సో ఏది ఏమైనా ప్రధాని గుర్తుంచుకొని మరీ ఏ దేశంలో మన వస్తువులు ఏమున్నాయి, ఆ వస్తువులను మనం ఎలా తీసుకురావాలి అనే దానిపై పక్కా లెక్కలతో ప్రధాని దూసుకువెళ్తున్నారు. భారతదేశానికి సంబంధించిన ప్రతి వస్తువు కూడా విదేశాల్లో ఏదైతే ఉందో దాన్ని ఇక్కడకు తీసుకొచ్చేందుకు ప్రధాని చొరవ తీసుకోవటం నిజంగా భారతీయులందరం కూడా గర్వించదగ్గ విషయమే. మన వస్తువులు మన దగ్గరకు వస్తూ ఉన్నాయంటే వస్తువులే కాదు, వాటితో మన వారసత్వము, మన సంస్కృతి సాంప్రదాయాలు ముడిపడి ఉంటాయి. మన సంస్కృతి సాంప్రదాయాలు భవిష్యత్తరాలకు తెలియాలి అంటే ఇలాంటి వస్తువులు ఏవైతే విదేశాల్లో ఉన్నాయో వాటన్నింటినీ కూడా భారత్కి తీసుకొచ్చే ప్రయత్నాలు ఎప్పుడూ కొనసాగాలని ఆశిద్దాం. జై హో భారత్, జై జై హో భారత్. ఇది ఇవాల్టి news chips. Please subscribe H M T V.